హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే హనుమాన్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి అయితే మూడు లోడ్లు దిగినాయి అనమాట. మనకైతే 30 ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇక్కడ జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్. ప్రజెంట్ అయితే గిరి ఉన్నాయి, మళ్ళీ గిరి క్రాస్ కూడా ఉన్నాయి, గిరి ల్యాండ్ కూడా ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రైస్ వచ్చేసి 55,000 నుంచి 1,05,000 వరకు అయితే ఉన్నాయంట ప్రజెంట్ అయితే. ఇక్కడ మన వీడియో వచ్చే ముందు లైక్ కొట్టండి అండ్ షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. తప్పకుండా లైక్ అయితే కొట్టండి. వచ్చానా?
నమస్తే అన్న.
ఇది మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
అన్న, మన డైరీ ఫామ్ వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే.
ఇది షాద్ నగర్ బెంగళూరు హైవే ఉంటా అన్న.
అవునవునా.
మీరు చూసుకోండి, ఇది ఇటు పోతేనేమో హైదరాబాద్, ఇటు పోతే బెంగళూరు.
బెంగళూరు.
నియర్ బై ల్యాండ్ మార్క్ వచ్చి చర్చ్ అన్న ఇది.
అవును, ఇక్కడ.
ఇదన్న ఎంఈ చౌరస్తా నుంచి 1 కిలోమీటర్ ఉంటది ఇది.
ఓకే, ప్రజెంట్ అయితే మన తానా ఇప్పుడు ఏంటంటే అన్న, మన తానా వారానికి వారానికి ఎన్ని వస్తున్నాయో ఆవులు?
అన్న, వారం వారానికి మన దగ్గర ఒక 40-50 ఆవులు వస్తాయి అన్న.
40-50. ఓకే, ఏ ఏ వారం వస్తాయో రైతులకు చెప్పండి అన్న.
40-50. అన్న, మన దగ్గర గురువారం వస్తాయి, మళ్ళీ ఈ రోజు ఆదివారం వస్తాయి, మళ్ళీ రేపు సోమవారం వస్తాయి.
ఓకే. ఓకే, సోమవారం వస్తాయి. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే వారంలో అయితే 3 రోజులు అయితే వస్తా ఉంటాయి ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే మన తాన అంటే అన్న, ఈ వారం వచ్చేసి ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
అన్న. ఈ వారం ప్రైజ్ అయితే మన దగ్గర 50,000 నుంచి ఉన్నాయి.
50,000 నుంచి.
50,000 నుంచి ఉన్నాయి
ఫ్రెండ్స్ ఏంటంటే చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు అయితే ఉన్నాయంట ప్రజెంట్ హనుమాన్ డైరీ ఫామ్లో అయితే చూడొచ్చు. అండ్ ఒక్కొక్క ఆవు డీటెయిల్స్ అయితే తీసుకుందాం ఒకసారి అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇంక ఇప్పుడు ఏంటంటే అన్న, ఇప్పుడు ఏమన్నా గ్యారంటీ ఉంటుంది అన్న ఒక మాట?
అన్న. మన దగ్గర గ్యారంటీ అంటే ఈయన ఆవులకైతే రెండు పూటలు కాకపోతే వాళ్ళు 2 రోజులు కావాలంటే పాలు పిండుకొని చూసుకోవచ్చు, పాలు చేసుకోవచ్చు రైతులు.
పాలు చెక్ చేసుకోవచ్చు.
ఆ ఇబ్బంది ఏం లేదు
ఓకే, ఇప్పుడు ఏంటంటే అన్న, ఇప్పుడు ఆవులు ఉన్నాయి, ఇప్పుడు ఏంటంటే తీసుకెళ్ళిపోయిన తర్వాత ఏమైనా సన్ను ప్రాబ్లం వస్తుంది ఒక మాట, గుడ్ల మీద ప్రాబ్లం వస్తుంది
అన్న. గుడ్లమ్మ అయితే సన్లు అయితే ఈడే పిండుకోవాలన్న, ఎందుకంటే పొదుగు వాపు వచ్చి పోతుంది, దానికి మనం ఏం చేయలేమన్న.
అంటే.
అది రోగం అనేది చెప్పి రాదు కదా అన్న, నేను వస్తున్నాను అంటాను నువ్వు
ఓకే, ఏ అవునా అవునవునన్నా నిజమే. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఏమున్నా ఉన్నా లేకున్నా ఇక్కడ 4 విధాలుగా చెక్ చేసుకొని ఇక్కడ నుండే తీసుకెళ్ళిపోమంటారు అన్న వాళ్ళైతే. అండ్ ఓకే,
చెక్ చేసుకోవచ్చు ఈడ అన్ని విధాల రైతు. ఇప్పుడు అంగళ్ళలో అయితే ఉరుకులాట ఉంటది, బ్రోకర్ల యొక్క ఒత్తిడి ఉంటది.
అవును, ఓకే
ఈడ ఏది ఉండదు, నీకు ఏ బ్రోకర్ ఉండడు, ఎవరు కాదు, నీకు రైతులే నీకు సవ్యంగా.
ఓకే
ఇది తంతుందా చూడండి, గిర్లాండ్ ఇది బ్రీడు చూసుకోండి, దానికి మంచి శరీర పుష్టి కానీ.
ఓకే, నేను చూడొచ్చు. అండ్ ఇది మన రైతుల దగ్గర అయితే వచ్చింది అన్న అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే.
అవునన్నా,
అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది అన్న మొత్తం పండ్లు వేసిందన్న,
ఓకే, 6 పళ్ళ మీద కడలు వేసేసి.
కడలు వేసిందన్న.
ఓకే,
గిర్లాండ్ అన్న, గిర్లాండ్ ఒరిజినల్ బ్రీడ్ అన్న, గిర్లాండ్ ఒరిజినల్ చూసుకోండి మీరు కావాలంటే.
ఒరిజినల్ బ్రీడ్. ఓకే, ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఇది 6 పళ్ళ మీద కడలు అయితే వేసేసిందంట ప్రజెంట్ అయితే.
నా కడలు వేసిందన్న, మీరు పండ్లు కూడా చూసుకోండి.
పళ్ళు కూడా చూడండి, ఇక చూడండి, 6 పళ్ళ మీద కడలు వేసేసింది మనకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే రైతులు ఎంతవరకు చెప్పారు పాలు దీన్ని?
అన్న రైతులు అయితే వాళ్ళు నాకు పూటకు 10 లీటర్లు చెప్పారు అన్న, వాళ్ళు చెప్పారు అన్న.
పూట 10 లీటర్లు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మన అదృష్టం తీసుకెళ్ళిపోయిన తర్వాత మనం ఎంతవరకు ఇస్తాం అనేది మన అదృష్టము.
అదృష్టం అని కానా ఒక 8-8 దాకా అయితే ఇస్తాను మంచినే పిండుకుంటే.
ఓకే, 8 వరకు వరకు అయితే ఇస్తాను ఫ్రెండ్స్, చూడొచ్చు.
అంటే గిర్లాండ్ ఇది వచ్చి గిర్ క్రాస్ అన్న.
ఓకే, గిరి క్రాస్ అంట ఫ్రెండ్స్ ఇది.
ఆల్రెడీ ఈనిందన్న.
ఓకే
ఫస్ట్ ఈత తరపున 6-6 లీటర్ రెడీగా ఉన్నాయన్న ఫస్ట్ ఈత తరపే. ఇది డెలివరీ వచ్చి 3 రోజులు అవుతుందన్న.
ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్నా డెలివరీ అయిపోయి? ఓకే,
చూసుకుందరు అన్న మీరు. దోండన్న 4 వందల తరపున.
400 తరపు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు.
అవునన్నా చూసాకన్నా గిర్ క్రాస్ అన్న, చూసుకోండి అన్న.
ఇది గిరి క్రాస్ అంట ఫ్రెండ్స్ ఇది.
మీరు చెవులు చూసుకోండి, ఫేస్
అవును ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు 6 లీటర్లు గ్యారెంటీ ఉన్నాయి, రెడీ ఉంది.
రెడీగా ఉన్నాయన్న, గ్యారంటీగానా పిండుకొని చూసుకోవచ్చన్న.
ఓకే, ప్రజెంట్ అయితే చూడొచ్చు.
జునుపాలే ఉన్నాయన్న.
దీని దూడం చూడండి అన్న,
మీరు అన్న దీని దూడ అయితే నాకు ఐడియా లేదన్న, నా వాస్తవం చెప్పాలి మనం.
ఐడియా లేదు. నుంచి అన్న అయితే ఇక్కడ మనకైతే ఒక 8 ఆవులు అయితే పెట్టేసింది ఇక్కడ మనం చూడొచ్చు ప్రజెంట్ అయితే.
ఫ్రీగా కూర్చోగ్యా కూర్చోగ్యా కూర్చో
అండ్ ఒకసారి అయితే అడుగుదాము అన్న, చెప్పండి అన్న, ఇది ఎన్ని పళ్ళతో అన్న?
అన్న.
ఇవన్నీ
అన్న ఇది 6 వందలతో ఉందన్న.
ఇది 6 వందలతో ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు.
అవునా,
మనకైతే ఇది మనకు 6 వందలతో అయితే ఉందండి ప్రజెంట్ అయితే. అండ్ ఇది అయితే మిల్కింగ్ ఎంత వరకు వచ్చానా?
10 10 పెట్టుకోవచ్చు అన్న.
10 10. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ఇప్పుడు ఈత రెండవ ఈత కన్నా ఇప్పుడు.
అన్న రెండు అవుతానా
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు ప్రజెంట్ అయితే ఒక 10 10 వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. నా బ్రీడ్స్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross.
HF cross మీకు మంచి పిన్ బోన్ బాడీ, సన్నకట్టు కానీ సంక కానీ మంచిదన్న.
Okay okay ఓకే, ఇది ప్రజెంట్ మనకి ఇది చూడొచ్చు. మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న
ఇది ఇంకొక ఇది వచ్చిందా ఇంకో 10 రోజులు టైం పడుతుంది అన్న.
డెలివరీకి?
డెలివరీ సమయం వచ్చి ఒక 10 రోజులు పడుతుంది.
ఓకే, ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది మొత్తం పండ్లు వేసింటాను,
మొత్తం పళ్ళు అయితే వేసినట్టు ఫ్రెండ్స్, 6 పళ్ళ మీద కడలు అయితే.
కొత్త కాడ ఉండొచ్చు, 6 పండ్లు ఏం కాదు, మొత్తం 8 పండ్లు ఉంటాయి.
ఓకే చూడొచ్చు. ఓకే, శనకట్ మాత్రం నెంబర్ వన్ చూడండి మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అండ్ పాలు మిల్కింగ్ అయితే ఒక
మంచిగా మేపుకుంటే రైతు మెయింటైన్ చేసిన బట్టి ఉంటా మిల్క్ అనేది అవదేరు కదన్నా. రైతు మెయింటెనేషన్ చేసుకున్నాడంటే మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఇస్తానా
ఓకే ఫ్రెండ్స్, మిల్క్ అయితే మన చేతులు ఉందన్నమాట మనకైతే. మనకు చూడొచ్చు ప్రజెంట్. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న? అన్న ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
అన్న. ఇది అన్న, ఇది కొత్త కడనా, కొత్త కడ వేసిందన్న.
కొత్త కాడ వేస్తుంది ఇది కూడా మనకైతే. ఓకే, ఇది కూడా చెప్పండి అన్న, ఇది మిల్కింగ్ ఎంత వరకు వచ్చాను
ఇది మంచిగా మేపుకుంటే టైంకి 12-13 దాకా ఇస్తాను. ఎంత అంటే ఇంకొక 20 డేస్ టైం ఉంటుంది.
డెలివరీకి? ఓకే ఫ్రెండ్స్, ఈనానికి అయితే ఒక 20 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే.
ఇదంతా కూడా తయారైతే అప్పుడు కనిపిస్తాను, ఇప్పుడు కాదు. ఇంకోటి ఇవి జర్నీకి మార్నింగ్ వచ్చినాయన తిని తాగి నిలబెడితేనేమో కనిపిస్తాయి ఆవులు మీకు.
ఓకే ఓకే ఓకే
ఇది కూడా మీ హెవీ బాడీ చూసుకోండి, మీకు మంచి కూడా ముంగటి నుంచి వెనక్కి కూడా
ఫ్రెండ్స్, చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇది మనకైతే ఈ 3 ఆవులు వచ్చేసి మనకు ఒక 10 లీటర్స్ నుంచి మనకైతే 12 లీటర్స్ మధ్య అయితే పెట్టుకోవచ్చు అంట మనకి ప్రజెంట్ అయితే మంచిగా
అన్న మంచి మెయింటైన్ చేసుకుంటే ఇస్తానా. మెయింటైన్ లేకపోతే 2 లీటర్లు కూడా ఇవ్వవు.
ఇస్తాయి.
మనం చెప్పానికి మిషన్ కాదు, కట్కాడ స్విచ్ కొట్టి ఇట్లా కొడితే పాలు దుంకవు.
ఓకే
నువ్వు గడ్డి దానా మెడిసిన్ దానికి ఏం కావాలో సకాలం చేసుకుంటే ఇస్తాయి, లేదంటే లీటర్ కూడా ఇస్తాయి.
ఓకే,
10 అనేదే కాదు, 10 అంటే మనకి ఫోన్ ఛార్జింగ్ వచ్చినట్టు కాదు ఇది.
అదే అదే.
లీటర్ 2 లీటర్ కూడా ఇస్తాయి.
ఓకే, అంటే పాలు వచ్చేసి మన చేతులు ఉన్నాయి.
మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటది. మన చేతిలో ఉన్న మెయింటైన్ చేసుకుంటే ఇస్తాయి, మెయింటైన్ చేయలేకపోతే నీకు 2 లీటర్ 3 లీటర్ కూడా ఇస్తాయి.
ఓకే ఓకే
అట్లా నీకు ఇది కూడా మంచి పాలగల చూడండి, మంచి చూడు పాల బొల్లు కూడా బాగా పడ్డది చూడండి.
ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే మనకి ఇది మనకు ఒక ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు
మీరు పోస్ట్ చేసుకోండి.
చూడండి.
మంచి స్మూత్ స్కిన్ అన్న.
అండ్ ఇది మనకి ఇది డెలివరీకి ఉన్నాయా మనకి?
ఇవన్నీ కూడా డెలివరీ ప్రెగ్నెన్సీ అడ్వాన్స్ డెలివరీ అన్న.
ఓకే, దినమవుతుంది.
ఇంకా ఈయననేకున్నాయి, ఈయన మోపున్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే దీని అట్టర్ చూడండి, క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి మనకైతే. ఇవి అయితే మనకు ఆరు పళ్ళ మీద అయితే కడలు అయితే
మన దగ్గర ఒకటి రెండు కాదన్నా నీకు ఇప్పుడు కూడా చూసుకోండి, 25 ఆవులు ఉన్నాయి. మీకు నచ్చినా ఉంటది, చిన్నది పిన్నది రైతుకు నువ్వు కొనుక్కునే దాన్ని బట్టి ఉంటది.
ఓకే.
చూసుకోండి, చుట్టుపక్కల కూడా 25, పొద్దుగాల నుంచి 35 ఆవులు ఉన్నాయి, 10 ఆవులు పోయినాయి, 25 ఆవులు దాకా ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి ఇది ఆరు పళ్ళ మీద కడలు వేసిన ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మిల్కింగ్ అంటే అన్న అయితే ఏం చెప్తున్నా అంటే మన చేతిలో పని మనకి ఓకే, మన చేతిలో మెయింటెనెన్స్ అనమాట.
మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
ఎంత మెయింటెనెన్స్ చేస్తే అంత తీసుకోవచ్చు మనకైతే పాలైతే. ఓకే, చనక చూడండి, ఒక్కొక్క దాని చనక చూపిస్తా, అట్టర్ చూపిస్తా చూడండి ఎంకలకెళ్ళి అయితే. ఏంటంటే మనకు కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇదిగో, చూస్తున్నారు కదా, వెనకాల అట్టర్ చూడండి, క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి. చెప్పండి అన్న, ఎన్ని పళ్ళు అన్న?
దోనా. కొత్త కొత్త కడ.
కొత్త కడ.
ఆ, దోనా, చూసుకో.
ఓకే. ఓకే, ఇది చూడండి.
దోనా. ఆరు పండ్లనా?
ఆరు వన్.
ఆ.
ఓకే, ఇదన్నా?
దోనా. ఇది ఆరు పండ్లేనా, లాస్ట్ కలుపులేదు.
ఇది కూడా ఆరు వన్ అన్నమాట మనకి చూడొచ్చు. ఓకే.
దానా.
ఇది కూడా చూడండి.
దో చూసుకో.
ఓకే.
రెండు పళ్ళతోటి ఉన్నాయి అన్న.
రెండు పళ్ళతోటి ఉంది.
తొలిచూరు.
తొలిచూరు. ఓకే, ప్రజెంట్ మనకి ఇది మిల్కింగ్ ఎంతవరకు ఇవ్వచ్చు?
ఇవ్వచ్చు అన్న, 7-8 దాకా.
7 నుంచి 8 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట సార్, చూడొచ్చు మనకైతే. అండ్ డెలివరీ అయిపోయింది కదన్న?
ఆ, అయిపోయింది అన్న.
ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
7 రోజు అయింది అన్న.
7 రోజులు అవుతుంది. అంటే పొద్దుటి నుంచి అంటే మంచి పాలు అయిపోయినాయి.
మంచి పాలు.
ఓకే, ప్రజెంట్ రెడీ ఎన్ని ఉన్నాయి దీనికి?
రెడీ ఏడేడు ఉన్నాయి.
ఆల్రెడీ కొనుగోలు అయిపోయింది ఫ్రెండ్స్. అవి అయితే రైతన్నలు అయితే కొనుగోలు అయితే చేసేసారు అనమాట మనకైతే. రెండు పళ్ళతోటి అయితే ఉంది. దూడ కూడా అక్కడే ఉంది చూడండి. సన్కట్ కూడా బాగుంది చూడండి, మనకి అట్ర చూడండి. ఓకే.